చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవా అంటూ ఉంటారు పెద్దలు. ఏం ఆశించి తలతెక్కగా వ్యవహరించాడో ఏమో గాని లక్షణంగా చేసుకుంటున్న ఉద్యోగాన్ని ఊడగొట్టించుకున్నాడు. భస్మాసుర హస్తం అంటే ఇదేనేమో. అతిపెద్ద హత్యా నేరంలో తనకు సంబంధించిన విధులను సక్రమంగా నిర్వర్తించకుండా ఇష్టానుసారంగా వ్యవహరించాడు. దేశంలోని మహా దర్యాప్తు సంస్థ ముందు అసలు విషయాలు చెప్పకుండా రెండేసార్లు రెండు రకాలుగా వాంగ్మూలం ఇచ్చాడు. కోర్టులోనూ అదే పరిస్థితి. దాదాపు నాలుగున్నరేళ్లుగా అదే హత్యకు సంబంధించి సరిగ్గా సహకరించకుండా ఉన్నాడు. అంతేకాదు, తన పరువుకు రాష్ట్ర ముఖ్యమంత్రి భంగం కలిగించారని అసెంబ్లీ వేదికగా క్షమాపణ చెప్పాలంటూ లీగల్గా నోటీసులు కూడా పంపారు. పనిచేస్తున్న వ్యవస్థలోని విధి విధానాలకు విరుద్ధంగా వ్యవహరించారు కూడా. దీంతో ఆచితూచి అడుగేసిన ఆ వ్యవస్థ నేరుగా ఆయన తిక్క కుదురుస్తూ ఏకంగా ఉద్యోగం నుంచే ఊడగొట్టింది.
అది రెండు వేల పంతొమ్మిది మార్చి పదకొండు, ఉమ్మడి కడప జిల్లా పులివెందుల పట్టణం. మాజీ ముఖ్యమంత్రి సోదరుడు మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి మరణం. అప్పట్లో పులివెందుల సీఐగా శంకరయ్య పనిచేస్తున్నారు. ఆ మరణానికి సంబంధించిన కేసులో సీఐ శంకరయ్య ఏం చేశాడో, ఎలా ప్రవర్తించాడో ఇక్కడ అప్రస్తుతం. కానీ వైఎస్ వివేక్ మర్డర్ అంశంలో మాత్రం ఓ కీలక వ్యక్తిగా మారిపోయారు. ఈ కేసులో ఇదే శంకరయ్య రెండుసార్లు సీబీఐ విచారణను సైతం ఎదుర్కొన్నారు. రెండుసార్లు రెండు రకాలుగా సమాధానాలు చెప్పి ఆ అధికారులకే చుక్కలు చూపించిన వైనం కూడా సంచలనమే. పులివెందుల సీఐగా పనిచేసిన శంకరయ్య వ్యవహారమంతా సంచలనాలకు కేంద్ర బిందువు అని చెప్పుకోవచ్చు. రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పన్నెండు కాలంలో ఇదే శంకరయ్య పులివెందుల సీఐగా పనిచేస్తున్న రోజులు. అప్పట్లో ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నారు. వైసీపీ కార్యకర్త ఒకరు ట్రాఫిక్ కానిస్టేబుల్పై ఎదురు తిరిగాడని స్టేషన్కు రప్పించి తనదైన శైలిలో కోటింగిచ్చారు శంకరయ్య. విషయం తెలుసుకున్న వైఎస్ జగన్ బృందం పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్ను ముట్టడించారు. అయినా తగ్గని శంకరయ్య జగన్ సహా ఐదు వందల మంది వైసీపీ కార్యకర్తలపై కేసులు పెట్టి సంచలనం సృష్టించారు. అదే సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం పులివెందులలో శంకరయ్యకు ముప్పు ఉందంటూ నలుగురు భద్రతా సిబ్బందిని కూడా అప్పటి రాష్ట్ర ప్రభుత్వం అరేంజ్ చేసింది. సీఐ శంకరయ్య ఎక్కడికెళ్లినా నలుగురు భద్రతా సిబ్బంది వెంట వెళ్లడం ఇది కూడా ఓ సంచలన వార్తగానే మారింది. అదే సందర్భంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా chandrababu అధికారంలోకి వచ్చాక కూడా సీఐగా పులివెందులలో శంకరయ్య ఉన్నారు. ఆ ప్రభుత్వ హయాంలోనే మాజీ మంత్రి వైఎస్ వివేకా హత్య కూడా జరిగింది. ఈ ఘటనకు సంబంధించి చాలా చాలా విచారణలు జరిగాయి, ఇంకా జరుగుతూనే ఉన్నాయి కూడా. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ప్రారంభంలో రెండో మారు సీఐగా పులివెందులలో బాధ్యతలు తీసుకున్నారు శంకరయ్య. అదే ఏడాది మార్చి పదకొండున వివేకా మర్డర్ జరిగింది. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో వైసీపీ గెలవగా వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఆ తర్వాత జరిగిన వ్యవహారాల్లో వివేకా మర్డర్ శంకరయ్య మెడకు చుట్టుకుంది. సీఐగా విచారణ అధికారులు కోర్టుకు పొంతనలేని సమాచారం ఇచ్చారన్నట్టు ఆయనపై అభియోగాలున్నాయి. ఇదే కేసుకు సంబంధించి నాలుగున్నరేళ్లుగా సహకరించకుండా వస్తున్నారని సదరు డిపార్ట్మెంట్ సైతం గ్రహించింది. తొలుత సస్పెండ్ అయిన ఈ సీఐ ఆ తర్వాత కర్నూలు రేంజ్ పరిధి వీఆర్లో ఉండిపోయారు.
ఇదే సందర్భంలో ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు తన పరువుకు భంగం కలిగించారంటూ న్యాయస్థానాన్ని ఆశ్రయించారు సీఐ శంకరయ్య. వైఎస్ వివేకా మృతి అంశంలో తనపై ఆరోపణలు చేశారంటూ దీనిపై పదిహేను రోజుల్లోగా అసెంబ్లీ వేదికగా క్షమాపణ చెప్పాలని కూడా ఆయన డిమాండ్ చేశారు. అంతేకాకుండా ఒకటి పాయింట్ నాలుగు ఐదు కోట్ల నష్టపరిహారం చెల్లించాలంటూ కూడా తాను పంపిన లీగల్ నోటీసుల్లో పేర్కొన్నారు. ఇది చట్టాన్ని ఉల్లంఘించడంతో పాటు కర్తవ్య నిర్వహణలో నిబంధనలకు విరుద్ధమని పోలీస్ శాఖ తేల్చింది. అంతేకాకుండా వైఎస్ వివేకా మర్డర్ అంశంలో శంకరయ్య ఇష్టానుసారంగా వ్యవహరించారని విచారణలో తేల్చారు. దీంతో కర్నూలు రేంజ్ డీజీఐ కోయ ప్రవీణ్ ఆదేశాల మేరకు సీఐ శంకరయ్యను విధుల నుండి తొలగించినట్టు కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఉత్తర్వులు జారీ చేశారు. తొలి నుంచి విధి నిర్వహణలో తనకంటూ ప్రత్యేకత చాటుకుంటూ వస్తున్న సీఐ శంకరయ్య చివరాఖరుకు అంతే సంచలనంగా ఉద్యోగాన్ని పోగొట్టుకున్నారు. వైఎస్ ఇలాఖాలో వైఎస్ జగన్కు వ్యతిరేకంగా ఆయనతో సహా ఐదు వందల మందిపై కేసులు పెట్టిన ఆ అధికారి అంటే దర్భంగా నలుగురు భద్రతా సిబ్బందితో తన పవర్ చూపారు. అలాంటి శంకరయ్య చివరాఖరుకు వైఎస్ వివేకా మర్డర్ వ్యవహారంలో తన పదవికి తానే ఎసరు తెచ్చుకున్నారు. ఇదంతా చూస్తే ఈయన తెలివి మీరిన శంకరయ్య అనుకుందామా, తిక్క శంకరయ్య అందామా ఏమో మరి.